ఈ రోజు నేను ఇక్కడికి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ లో కార్యక్రమాలు చేపట్టడానికి ఇక్కడికి వచ్చాను వచ్చినప్పుడు మీరే చూసారు ఇక్కడే నాలుగు రోడ్లు నాలుగు రోడ్లు జంక్షన్ లో కుప్పల కుప్పలుగా గుట్టలు గుట్టలుగా చెత్త వేస్ట్ అంతా కూడా స్టార్ట్ చేసే పరిస్థితి వచ్చారు ఇలాంటి గుట్టల గుట్టలుగా పేరుకుపోయినట్టే గాని ఎక్కడ చూసినా రాష్ట్రం అంతా స్వాగతం పలికే పరిస్థితి వస్తా ఉంది ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్లు డ్రై బ గార్బేజ్ డ్రై వేస్ట్ ఉండే పరిస్థితి వచ్చింది ఇది చాలా దారుణం నేను ఎన్నో సార్లు చెప్పాను మీ అందరికీ రాష్ట్ర ప్రజలందరికీ ఎంత పరిపాలన భ్రష్ పట్టించిందంటే ఒక పక్క స్వచ్ఛ భారత్ పెట్టి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కింద ఎక్కడికక్కడ కార్యక్రమాలు చేసే ఈ సమయంలో ఈ ఐదేళ్లలో కొన్ని కొన్ని కోట్ల మెట్రిక్ టన్నులు వేస్ట్ జనరేట్ చేసి ఎక్కడికక్కడ స్టార్ట్ చేసి పెట్టారంటే ఈ ప్రభుత్వ నియమనాలు నాకు అర్థం అన్నట్టు ప్రభుత్వ నియమాలను అర్థం కావడం లేదు వాళ్ళ యొక్క ప్రాధాన్యతలు దీన్ని బట్టి అర్థం అవుతాయి దాన్ని చాలా తీవ్రంగా కట్టిస్తూ భవిష్యత్తులో ఇవన్నీ ప్రక్షాళన చేయాలంటే మాకు వన్ ఆర్ టూ ఇయర్స్ రెండు మూడు సంవత్సరాలు పట్టే పరిస్థితి వస్తూ ఉంది ప్రక్షాళనకు మాత్రం అక్కడి నుంచి భవిష్యత్తు కార్యక్రమాలు అయితే ఇంకా సమయం తీసుకునే పరిస్థితి వస్తుంది అంత భ్రష్టి పట్టించారు ఏదేమైనా వ్యవస్థలన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేస్తాం ఇప్పుడే నేను మచిలీపట్నం పోర్టు గెడ్ వచ్చాను కోర్టు చూశాను సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్కి వచ్చాను దగ్గర దగ్గర మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయల ఖర్చుతో పీపీ మోడల్లో ఈ ప్రాజెక్ట్ పూర్తి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదుకే పూర్తి చేయాల్సిన అవసరం ఉంది కానీ పనులు మాత్రం ఇరవై ఆరు పర్సెంటే ఇప్పటికి పూర్తయినాయి ఇరవై నాలుగు పర్సెంట్ ఎనిమిది వందల అరవై ఐదు కోట్ల రూపాయల వర్త పనులు పూర్తి అయినాయి రేపు ఎల్ రెండో డెవలప్ర్చి గట్టిగా చెప్తాను చెప్పి ఎట్టి పైసలో ఇరవై ఐదుకు పూర్తయ్యేడుగా ఈ ప్రాజెక్ట్ ని స్పీడప్ చేస్తాం దీంట్లో కూడా నేను అక్కడ పోయినప్పుడు ఒక నోటు కూడా ఇచ్చారు చూశాను గవర్నమెంట్ ల్యాండ్ ఒక ఇరవై ముప్పై రెండు ఎకరాలు ఇవ్వాలి ఒక ఆరు ఎకరాల ముప్పై ఆరు సెంట్లు అక్వైర్ చేయాలి మొత్తం కలిసి ప్రాజెక్ట్ ముప్పై ఐదు ఎకరాల ముప్పై ఆరు సెంట్లు ఇవ్వాలి అది కూడా కలెక్టర్ చెప్పాను ఆ వర్క్ కూడా ఇమ్మీడియట్ కంప్లీట్ చేస్తారు ఇది అయిన తర్వాత ఇక్కడ మొత్తం స్టార్టింగ్ నాలుగు బర్తలు వస్తాయి అల్టిమేట్ గా మాస్టర్ ప్లాన్ లో పదహారు వరకు ఎండే అవకాశం ఉంటుంది ఫైనల్ ప్రాజెక్ట్ లో మూడు వేల ఆరు వందల తొంభై ఆరు ఎకరాలు ల్యాండ్ కూడా కావాలి ఇప్పుడిప్పుడే స్పీడప్ అవుతుంది దీన్ని పూర్తిగా ఇంకా స్పీడప్ చేసి మళ్ళీ ప్రాజెక్ట్ పూర్తి అయితే మచిలీపట్నానికి ఒక అభివృద్ధికి దోహదం చేసే అవకాశం వస్తుంది రెండోది కూడా ఇది రాజధాని పోర్ట్ ఇది అమరావతికి దగ్గరుండే పోర్టు ఒక నలభై ఐదు నిమిషాలు ఒక గంటలో ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ పోర్టును అన్ని విధాలు అభివృద్ధి చేసుకుంటే ఈ ప్రాంత ప్రజలకే కాకుండా రాజధానికి కూడా ఎంతో ఉపయోగపడే పరిస్థితి వస్తుంది దానికి కూడా స్ట్రీమ్ లైన్ చేస్తాం ఎక్స్టర్నల్ రోడ్స్ కానీ అదే వరకు ఇక్కడ కావాల్సినటువంటి పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో స్ట్రీమ్ లైన్ చేయడం కానీ వాటర్ సప్లై కానీ ఇవన్నీ కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి రెండవది ఇసుక కూడా కొరతుందని చెప్పి చెప్పారు అవి కూడా ఇప్పుడు నేను కలెక్టర్ గారికి ఆదేశాలు ఇస్తున్నా ఈ ప్రాజెక్ట్ కి ఫాస్ట్ ట్రాక్ లో రా మెటీరియల్ కానీ లేకుంటే వాళ్ళకి కావలసిన సదుపాయాలు కానీ అన్ని కూడా పూర్తి చేసి దీన్ని అనుకున్న టైంలో పూర్తి చేయడం బాధ్యతగా పెట్టుకుంటున్నాం అది కూడా పూర్తి చేస్తాం ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయడమే కాకుండా ఈ ప్రాంతంలో పరిశ్రమలు కూడా మనం నాంది పెరిగితే ఎక్స్పోర్ట్ చేయడానికి వస్తుంది కంటైనర్ పోర్ట్ కింద దీన్ని అభివృద్ధి చేయగలిగితే నాగ్ పోర్ట్ నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ తెలంగాణ నుంచి అయితే డ్రై పోర్ట్ కింద దీన్ని ఇంటిగ్రేట్ చేసే అవకాశాలు ఉంటాయి వేరియస్ ఆపర్చునిటీస్ ఉన్నాయి మన రాష్ట్రంలో కాకుండా నైబరింగ్ రాష్ట్రంలో ఏవైతే ల్యాండ్ ఉండే రాష్ట్రాలు ఉన్నాయన్నీ కూడా చేసుకుంటాం అల్టిమేట్ గా ఈ పోర్ట్ ని ఒక మంచి పోర్టుగా అభివృద్ధి చేయాలని చెప్పండి అవి కూడా చేస్తాం అదే మరి సిటీకి నేను ఇంత ముందు చెప్పారు ఆ పనుల కమిట్మెంట్ ఉంది తప్పకుండా చేస్తా ఇది బ్రీఫ్గా ఈ పోర్ట్ గురించి ఎక్కువ ఎంఫోసైజ్ చేయాలనే ఉద్దేశంతోనే మళ్ళీ ఒకసారి మిమ్మల్ని రమ్మన్నాను మీరు రాలేకపోయారు దీనికి ఎన్నో ఉద్యమాలు చేశారు సంవత్సరాల కొద్ది ఉద్యమాలు చేశారు తగ్గదే రెండేళ్లు మూడేళ్లు ఉద్యమాలు చేస్తే ఆ రోజు పోర్ట్ ని ప్రారంభిస్తే ప్రారంభించిన పోర్ట్ ని మళ్ళా మార్చారు అయినా ఇప్పుడు మళ్ళీ దీన్ని డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం లేదు అది విధ్వంసం అవుతుంది ఆ రోజు చేసిన విధ్వంసం మళ్ళీ ఇంకొకసారి పునరావృతం కావడానికి వీలు లేదు పెట్టే పరిస్థితి పూర్తి చేస్తాం కంటిన్యూ ఈ ప్రాజెక్ట్ పూర్తవుతుంది